హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మనం Middle class inti ruchullo టమాటా కొత్తిమీర చట్నీ ఏ విధంగా చేయాలో నేర్చుకుందాం. మనకి జ్వరం తగిలినప్పుడు కానీ, హెల్త్ బాగోలేనప్పుడు కానీ, నోరంతా చప్పగా ఉండి ఏది తినాలనిపించకపోయినప్పుడు ఈ విధంగా ఈ చట్నీ చేసుకొని తినండి. చాలా ఎమ్మీగా టేస్టీగా ఉంటుంది. వేడి వేడి అన్నంలో కొంచెం చట్నీ వేసుకొని నెయ్యి వేసుకొని తింటే ఉంటుందండి, సూపర్ టేస్టీగా ఉంటుందండి. నేను మీకు చూపించిన ఇంగ్రీడియంట్స్ అన్ని మీరు తీసుకోండి. స్టవ్ వెలిగించుకొని స్టవ్ పొయ్యి మీద కళాయి పెట్టుకొని అందులో ఆయిల్ వేసుకుని, ఆయిల్ వేడెక్కిన తర్వాత జీలకర్ర, పచ్చిమిరపకాయలు వేసి బాగా వేయించుకోవాలి. అవి వేగిన తర్వాత కొత్తిమీర అలాగే చింతపండు కూడా వేసి బాగా వేయించుకోవాలి. కొత్తిమీరను టమాటాలో ఉడికించుకునే కంటే ఇలా ఆయిల్లో ఫ్రై చేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుందండి. అలా వేగిన తర్వాత అవన్నీ తీసుకుని ఒక మిక్సీ గిన్నెలో వేసుకోవాలి. ఇంతలోకి మనం కట్ చేసుకున్న టమాటాలను తీసుకొని కళాయిలో వేసుకొని కొంచెం ఉప్పు వేసుకొని మూత పెట్టుకొని బాగా ఉడికించుకోవాలి. టమాటాలు ఉడికేలోపు మనం వెళ్ళి కొత్తిమీర, పచ్చిమిరపకాయలు, అందులో 4 వెల్లుల్లి రెబ్బలు వేసుకొని బాగా మెత్తగా బరకగా మిక్సీ పట్టుకుందాం. ఈలోపు వచ్చేసి మనం టమాటాలు బాగా ఉడికాయా లేదా చూసేద్దాం రండి. అవి కూడా బాగా ఉడికాయి కాబట్టి అవి కూడా మిక్సీలో వేసుకొని బాగా పట్టుకోవాలి. బరకగా పట్టుకుంటే మనం రోట్లో వేసుకొని నూరుకున్నట్లే ఉంటుందండి. మా ఛానల్ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండి. Thank you for watching. Thank you so much అండి.